వాళ్ళు ఎర్రబుక్కు అంటే మీరు ఎర్రివాళ్లలా రప్పా రప్పా అంటారా? చేసేవాళ్ళు ఎవరైనా చెప్పి చేస్తారా? అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క అరవదు అన్నారు వైసీపీ నేత పేర్ని నాని. పని కాని చేసి సైలెంట్గా ఉండాలి తప్పితే ప్రతి దానికి అరిచి గోల చేయకూడదు అన్నారు ఆయన. ఇంకొక వైపు పేర్ని నాని చేసిన వ్యాఖ్యలకి కౌంటర్ ఇచ్చారు టీడీపీ నేతలు. వైసీపీ అంటేనే రప్పా రప్పా రక్తపాతం అంటూ విమర్శలు గుప్పించారు. హింసే తమ విధానమని వైసీపీ చెప్పడం శాంతి భద్రతలకి విఘాతం కలిగించడమేనన్నారు టీడీపీ నేతలు.
ఆపే, పెద్ద నరికేవాడిని చూసాం, చాలా నరికావు నువ్వు.
ఏపీలో రప్పా రప్పా రాజకీయం నెక్స్ట్ లెవెల్కు చేరింది. టీడీపీ కేసులు పెడతాం, అరెస్టులు చేస్తామంటే మీరు రప్పా రప్పా అంటూ బహిరంగంగా చెప్పేస్తారా అంటూ వైసీపీ కార్యకర్తలపై మండిపడ్డారు వైసీపీ నేత పేర్ని నాని.
మీరు కూడా చెడిపోయి చివరికి ఆడు ఎర్ర బుక్ అంటాడు, నువ్వు రప్ప రప్ప అంటావు. మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది, అధికారం కోరుకునేది రప్ప రప్ప కోసమా? అరే చీకట్ల కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటావు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పని. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? ఇక అదే దానికా నీ రాజకీయం, దానికోసమా?
పామర్రు సభలో రప్పా రప్పా అని వైసీపీ కార్యకర్తపై ఆగ్రహం వ్యక్తం చేసిన పేర్ని నాని అరిచి లాభం లేదన్నారు.
ఆపే, పెద్ద నరికేవాడిని చూసాం, చాలా నరికావు నువ్వు. ఇప్పుడు దాకా ఇప్పుడు వేసావు ఏమన్నా? కరిసే కుక్క మొరగదు, మురిగే కుక్క కరవదు, అది తెలుసుకోండి కొంచెం. కరిసే కుక్క సైలెంట్కి వచ్చి లటక్కన కరుస్తుంది. నీకు చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు వేషాలు వేసాడో ఆయన కరిసేయి, దానికి చెప్పాలి ఎవడికన్నా.
వైసీపీ నేత పేర్ని వ్యాఖ్యలపై మండిపడ్డారు టీడీపీ నేతలు. హింస, విధ్వంసం వైసీపీ విధానమని చెప్పకనే చెప్పారన్నారు టీడీపీ ఎమ్మెల్యే బోడె ప్రసాద్.
చీకట్లో కన్ను కొడితే తలలు నరికివేయండి అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మా నాయకులు అభివృద్ధి సంక్షేమం చేసి లేకపోతే తలలు నరకండి అని చెప్తా ఉన్నారు అని అంటే ఈరోజు ఏ విధంగా వీళ్ళ యొక్క మానసిక పరిస్థితి, వీళ్ళ యొక్క పార్టీ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి ప్రజలందరినీ కూడా గమనించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. హింస, విధ్వంసం వైసీపీ యొక్క పాలసీ అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.
టీడీపీ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సైతం వైసీపీ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
మళ్ళీ వచ్చేస్తాం, అప్పుడే చూస్తాం. ఇంకా 4 ఏళ్ళు ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా 3 ఏళ్ళు 4 ఏళ్ళు వచ్చేస్తాం, ఇంకా లెక్క పెట్టుకుంటాం. 1 2 3 లెక్క పెట్టుకుంటాం. లెక్కలు ఎవరికి ఉంటాయి? శాశ్వతంగా మళ్ళీ మీ పార్టీ భూస్థాపన అయిపోతుంది. మీరు వచ్చే సమస్య కలకట్టారు. ఇప్పుడు బయట కప్పే ఉంటుంది, అదే ప్రభుత్వం అట్లా అంటారు.
మరోవైపు పేర్ని నానిపై మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు టీడీపీ నేతలు. పేర్ని నాని విద్వేషకర వ్యాఖ్యలపై కేసు నమోదు చేయాలని కోరారు.